Farm house నుంచే గులాబీ పాలిటిక్స్, పార్టీ నేతలు అక్కడి నుంచే kcr దిశానిర్దేశం. ఎప్పటికప్పుడు సీనియర్ నేతలతో భేటీలు, కేసుల నమోదు పైన ఆరా, అధినేత ఆదేశాలతోనే ఆ ముగ్గురు యాక్టివ్. నిత్యం ప్రజల్లో ఉండేలా నేతలకు ప్రణాళికలు. సో ఇంట్లో ఉండి సార్ ఏదో రెస్ట్ తీసుకుంటున్నాడు, ఏదో వ్యూహరచన చేస్తున్నారని చెప్తున్నారు కదా. గులాబీ పార్టీ రాజకీయం ఫామ్ హౌస్ నుంచి నడుస్తుంది. ప్రజా సమస్యలపై గళం ఎత్తాలన్నా, జనం మధ్యలో వెళ్లాలన్నా, ప్రభుత్వంపై విమర్శలు చేయాలన్నా అధినేత kcr ఎప్పటికప్పుడు మార్గనిర్దేశం చేస్తున్నారు. నిత్యం ప్రజల్లో ఉండేలా ktr, హరీష్ రావు కవితకు సూచనలు చేయడంతోనే స్పీడ్ పెంచినట్టు తెలుస్తుంది. స్థానిక సంస్థలు, రాబోయే అసెంబ్లీ ఎన్నికలు కీలకం కానున్నాయి. క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేస్తే రాబోయే ఏ ఎన్నికలనైనా విజయం సాధించవచ్చని, అందుకే ముగ్గురు నేతలను యాక్టివ్ చేసినట్టు సమాచారం. ప్రభుత్వాన్ని ఎలా ఎదుర్కోవాలనే అంశంపై కూడా ప్లాన్ చేస్తున్నారంట. ఫామ్ హౌస్ కేంద్రం నుంచే మొత్తం పార్లమెంట్ ఎన్నికల సమయంలో బస్సు యాత్ర చేపట్టినా తిరిగి అక్కడికే వెళ్ళేవారు. పార్టీ నేతలతో సమన్వయ సమావేశాలను అక్కడి నుంచి ఏర్పాటు చేస్తున్నారు. అసెంబ్లీ సమావేశాలు అనుసరించాల్సిన వ్యూహాలను ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు అక్కడే దిశానిర్దేశం చేశారు. మరోవైపు పార్టీ సీనియర్ నేతలతో భేటీ అవుతూ రాష్ట్ర పరిస్థితులు, పార్టీ ఆధ్వర్యంలో చేపట్టాల్సిన కార్యక్రమాలపై కూడా సమీక్ష చేస్తున్నారంట. కేసులపై కూడా ఆరాధిస్తున్నారు. ప్రభుత్వ వైఫల్యాలు ఎండగడుతున్న సమయంలో నేతలపై నమోదవుతున్న కేసులపైన kcr ఆరా తీస్తున్నారు. వాటిని ఎలా ఎదుర్కోవాలనే అంశాలపైన లీగల్ టీంకు నేతలకు సూచనలు చేస్తున్నారు. ఏ అంశంపై ప్రశ్నిస్తే కేసు పెట్టారని తెలుసుకొని వాటిని ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని దిశానిర్దేశం చేస్తున్నారని పార్టీ వర్గాలు తెలిపాయి. లగచర్ల ఘటన కావచ్చు, హైడ్రా, నిరుద్యోగుల పక్షాన రైతు అంగన్వాడీ సమస్యలు, సర్పంచుల పెండింగ్ బిల్లులపైన kcr సూచనల మేరకే పార్టీ కార్యాచరణ తీసుకున్నట్టు సమాచారం. అసెంబ్లీలోనూ ఆయన ఆదేశాల మేరకు రోజుకు అంశంపై సభ్యులు గళమెత్తినట్టు పార్టీ వర్గాలు తెలిపాయి. ప్రజల పక్షాలు ఉన్నామని చెప్పడానికే లీగల్ టీంను యాక్టివేట్ చేసి భవన్కు వచ్చే బాధితుల పక్షాన నిలబడుతూ మనోధైర్యం కల్పిస్తున్నట్టు సమాచారం. ఈయన ఆదేశాలతోనే ఆ ముగ్గురు యాక్టివ్ అయ్యారంట. ktr, హరీష్ రావు, కవిత. అందుకే ముగ్గురు వైపు సోషల్ మీడియాలో, మరోవైపు జిల్లాల పర్యటనకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. తొలుత సొంత నియోజకవర్గాలు, జిల్లాలకు వెళ్లాలని, ఆ తర్వాత వరుస కార్యక్రమాలు చేపట్టాలని సూచనలు తెలుస్తుంది. kcr ఇచ్చే కార్యాచరణతోనే క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ పార్టీ పటిష్టం చేయబోతున్నారు. గతంలో కూడా సార్ ఫామ్ హౌస్ నుంచే పరిపాలన కొనసాగించాడు. ఇప్పుడు కూడా ఫామ్ హౌస్ నుంచే పార్టీ నేతలకు దిశానిర్దేశం చేసే పనిలో ఉన్నాడు. ఒకవేళ రేపు మళ్ళీ పొరపాటున గెలిస్తే ఇదే ఫామ్ హౌస్ నుంచి పరిపాలన చేస్తాడేమో. మేబీ ఈ ఫామ్ హౌస్నే సీఎం క్యాంప్ ఆఫీస్గా మార్చేసినా ఆశ్చర్యపోనవసరం kcr సార్.